హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఈ రేగు చెట్టేనండి. అసలు చూడండి, ఈ చెట్టు ఎంత సన్నగా ఉందో, కానీ కాయలు మాత్రం చెట్టు నిండా కాయలేనండి. ఎన్ని కాయలంటే అబ్బా అసలు చెప్పనలవి కాదనమాట చెట్టు గురించి. ఏదో లాస్ట్ ఇయర్ కొన్నే కాసాయి కానీ ఈసారి అయితే విరగ కాసేసిందండి నిజంగా. పిట్ట కొంచెం కూత ఘనం అంటాం కదా, అలానే చెట్టు కొంచెం కాత ఘనం అండి. అసలు ఎంత కాయ అంటే అబ్బా చెప్పనలవి కాదు, అంత కాయ కాసింది. అమ్మ పెద్దమ్మ ఇంకా తయారైన రేక్కాయలన్నీ కోస్తున్నారు. వీడియో తీయడానికి ఎవరూ లేక పిల్లలు నేనే వీడియో తీయాల్సి వచ్చింది. లేదంటే ఆ రేక్కాయలు నేను ఊరుకునేదాన్ని, అసలు చెట్టు మీద పడిపోయి ఓ కోసేసేదాన్ని. అంటే కోయడం సరదా కదా మనకి ఎవరికైనా కూడా, తినడం ఏమో కానీ కొయ్యడం ఇంకా సరదాగా ఉంటుంది. కోసేటప్పుడు నాలుగు కాయలు నోట్లో వేసుకోవడము ఇలాంటివన్నీ చేస్తుంటాం కదా. అసలు అంత బాగున్నాయి కాయలు కూడా, చాలా తీయగా ఉన్నాయండి. అసలు ఇలా చెట్టు నిండా కాయలు చూడడం అంటే అసలు నేత్రానందం అండి. మన మనసుకు కూడా చాలా రిలాక్స్ కలుగుతుంది. ఇలాంటివి అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి.